దుర్గా ప్రసాద్ అండి, మాది మంగళగిరి నియోజకవర్గం. నేను మెకానిక్ వర్క్ చేస్తూ ఉంటానండి. గతంలో మేము చంద్రబాబు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు వర్క్ బాగుండేదండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సరైన వర్క్ లేక చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. రాజధాని వర్కులు జరిగే ఎప్పట్లో రాజధాని పనులు జరగడం వల్ల ఇక్కడ అపార్ట్మెంట్ వర్కులు అవి జరుగుతూ ఉండేవి. అప్పట్లో సూపర్వైజర్లు వాళ్ళు వీళ్ళు బళ్ళు రిపేర్లు తీసుకొస్తూ ఉండేవాళ్ళు. మేము బిజీగా వర్క్ చేస్తూ ఉండేవాళ్ళం. రోజుకి పదిహేను వందలు రెండు వేల రూపాయలు సంపాదించుకునేవాళ్ళం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజ రాజధాని పనులు ఆగిపోవడం వల్ల మాకు సరైన ఉపాధి లేక మెకానిక్ వర్కర్లు అందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారండి. కాబట్టి నేను ఈసారి అభివృద్ధి చేసే నాయకులకి nara Lokesh గారికి ఓటేస్తాను. నాతో పాటు మా మెకానిక్ సోదరులు పది మంది వంద మంది చేత nara Lokesh గారికి ఓటేపిస్తానని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నా పేరు మహేష్ అండి. మాది మంగళగిరి నియోజకవర్గం, మంగళగిరి టౌన్లోనే ఉంటాం. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రజలకి నవరత్నాలు ఇస్తానని చెప్పి వచ్చి నవరత్నాల్లో భాగంగా ప్రతి ఒక్క నిరుపేదకు కూడా సన్నబియ్యం ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక సన్నబియ్యం ఈడమ్మ మొగుడు ఎవడిస్తానని చెప్పి అడిగిన పరిస్థితులు మేము చూసాం. అదేవిధంగా ఆ సన్నబియ్యం మాట దేవుడెరుగు, అంతకుముందు ఒక మాదిరి బియ్యం అన్న వచ్చేవి, ఇవాళ ముక్కిపోయిన బియ్యం, గడ్డలు కట్టిన బియ్యం వస్తూ ఉన్నాయి. ఇలాంటి ప్రభుత్వాన్ని మేము ఇంటికి పంపించడానికి నిర్ణయించుకున్నాం. మంగళగిరి నియోజకవర్గంలో nara Lokesh గారు అనేక సంక్షేమ పథకాలు సొంత సొంత కార్యక్రమంగా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రేపు nara Lokesh గారు మంగళగిరి నియోజకవర్గాన్ని ప్రజలను అన్ని రకాలుగా ఆదుకుంటారన్న నమ్మకం మాకుంది. మేము nara Lokesh గారికి ఓటేయటానికి నిర్ణయించుకున్నాం. నాతో పాటు ఒక రెండు మూడు వందల ఓట్లు nara Lokesh గారికి నేను ప్రభావితం చేసి వేయించగలను.
అందరికీ నమస్కారం. నా పేరు తాడిబోయిన వెంకటేశ్వరరావు, మంగళగిరి కాన్స్టిట్యూషన్. ప్రస్తుత పరిస్థితుల్లో పోలీసు వ్యవస్థ అంతా అస్తవ్యస్తంగా ఉంది. పైన బాస్ ఎలా ఉంటాడో కింద పరిస్థితులు కూడా అలాగనే ఉన్నాయి. ఒకప్పుడు పోలీస్ అంటే, ఆంధ్రప్రదేశ్ పోలీస్ అంటే గొప్పగా ఉండేది, పేరు ప్రఖ్యాతులతో ఉండేది. అలాంటి పోలీసు వ్యవస్థ చిన్నాభిన్నమైపోయి నిజాయితీ పరులు కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో చేతులు కట్టుకొని ఊరక తల ఊపుకుంటా పనిచేసుకుంటా వెళ్తున్నారు. కానీ అట్లాంటి పరిస్థితిని అధిగమించి శ్రీ nara Lokesh బాబు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం ఫామ్ చేసుకొని ఈ యొక్క వ్యవస్థలన్నింటినీ పునర్జీవనం చేసుకుంటూ పోలీసు వ్యవస్థ పునర్జీవనం అవ్వాలని మనసావాచా కోరుకుంటున్నాను. నేను తప్పకుండా శ్రీ లోకేష్ గారికే, తెలుగుదేశం పార్టీకే ఓటేస్తాను. అలాగే నాతో పాటు రిటైర్డ్ అయిన ఎంప్లాయీస్ మొత్తం కూడా ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు లోకేష్ బాబుకు ఓటేయాలని ఎదురు చూస్తూ అహర్నిశలు ఈ యొక్క అవకాశం కోసమే చూస్తున్నాం. రేపు జరగబోయే మే పదమూడో తారీఖున మా యొక్క ఓటును, మా అమూల్యమైన ఓటును nara Lokesh బాబు గారికి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని ప్రమాణం చేస్తున్నాం.
ట్యాక్సీ డ్రైవర్ని అండి, ఓనర్ కమ్ డ్రైవర్ని. ప్లస్ ఏంటంటే నియోజకవర్గంలో మంగళగిరి నియోజకవర్గం నాది చిన్నకాకాని గ్రామం అండి. అయితే లోకేష్ గారికి ఇవాళ గెలవడానికి కారణం ఏంటంటే ఈ రోడ్లు మా మేము ట్యాక్సీ ఫీల్డ్ కాబట్టి మా అనుభవం ఏంటంటే ఎటు పోయినా కూడా రోడ్లు మెయింటెనెన్స్ ఎక్కువైపోయింది, బళ్ళు పాడైపోతున్నాయి, రోడ్లు సరిలేక పోతున్నాయి. ప్లస్ రెండోది ఏంటంటే ఈ ఈ మాకు రెండు రెండు పీరియడ్లుగా వైసీపీ గెలిచింది కానీ మాకేం అభివృద్ధి అనేది ఏం కనపడతలేదు. కాబట్టి ఈసారి మనం లోకేష్కి ఇప్పుడు మా తరపునే మా గ్రామంలో మొన్న నిన్న కూడా భారీ ఎత్తున ప్రోగ్రాంలు చేస్తున్నాము. లోకేష్ గారిని గెలిపించుకోవాలని మేము బాగా కంకణం కట్టుకున్నాం. మా మ్యాక్సిమంగా నలభై యాభై ఓట్లు మా కుటుంబ సభ్యుల్లోనే ఉన్నాయి. కాబట్టి ఓట్లు వేసి గెలిపించాలని మేము గట్టిగా కృషి చేస్తున్నాం. ఈసారి వాళ్ళ సామాజిక వర్గం కూడా మురుగుడు లావణ్య గారి నుంచి సామాజిక వర్గంలో కూడా నిన్న వాళ్ళు ప్రయత్నం చేసి వాళ్ళందరినీ కూడా వాళ్ళ సామాజిక వర్గంలో కూడా ముఖమటం లేకుండా చెప్పేస్తున్నారు. మేము ఈసారి మాత్రం మీరేమనుకోవద్దు, మేము ఏమండి మళ్ళీ వేస్తామని మేము అబద్ధం ఆడి మీరు వేయలేదని మీరు రేపొద్దున మమ్మల్ని ఒత్తిడి చేసి చెప్ప లేకుండా మేము డిసైడ్ అయిపోయాము అని అందరం కూడా మేము లోకేష్ కేసు గెలిపించుకుంటామని చెప్పి వాళ్ళని వెనక్కి తిప్పి పంపించడం కూడా జరుగుతుంది కొన్ని కొన్ని కాలనీల్లో. అది పక్కాగా జరిగిపోద్ది. ప్లస్ రెండు ఏంటంటే ఇది ఈ ప్రభుత్వం తట్టుకోలేని పరిస్థితిని పేదలందరూ తెలిసిపోయిందండి. ఎందుకంటే పెత్తందారులకిను కింద స్థాయిలకి పోటీ పెడుతున్నాడు ఆయన. అసలు అది జరిగే పని కాదండి. అట్లాగే ఈసారి ఎట్లయినా సరే ఆ లోకేష్ గారిని గెలిపించాలి.
నా పేరు రాణి, మాది కుంచనపల్లి, మంగళగిరి నియోజకవర్గం మాది. మేము లేబర్ పని చేసుకునేదే, తాపి పని చేసుకునేవాళ్ళు. మా ఆయనకు కూడా ఈ తాపి పని కూడా లేకుండా చాలా బాధలు పడ్డాం మేమైతే. కానీ మాకు ఇప్పుడు లోకేష్ గారు కావాలి. మాతో పాటు మేము, మా పిల్లలు, మా అల్లుళ్ళు అందరూ కూడా మా లోకేష్ పార్టీ, మేము లోకేష్ గారికి వేస్తాం. తర్వాత మా పక్కన పది మంది చేత కూడా నేను వేస్తాను. కృషి బాగా చేస్తాం అట్లా. కానీ లోకేష్ మాత్రం కావాలి మాకు ఇప్పుడు అది. కానీ లోకేష్ ఎందుకంటే ఇప్పుడు మేము చాలా పడ్డాం, ఇంకా పేరు చెప్పుకోవడానికి ఏం లేదు. చాలా కష్టపడ్డాం, చాలా బాగా పని లేక అయితేనో, దేనివల్ల అయితేనో, ఎలాగైనా ఖర్చుల వల్ల అయితేనో వచ్చే ఆదాయం తక్కువ, పెట్టుకుని ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. తెచ్చుకున్న డబ్బులు సాయంత్రానికి ఖర్చు పెట్టడానికి కూడా కొట్టుకాడికి వెళ్ళి తెచ్చుకోవడానికి కూడా సామాన్లు సరిపోవట్లేదు ఇంటికాడ. అలా చాలా కష్టపడ్డాం ఈ నాలుగు సంవత్సరాల్లో. ఎప్పుడు మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కానీ ఇంత బాధ ఎప్పుడు పడలేదు, ఇంత రేట్లు, ఇంత ఇంత కష్టం ఎప్పుడు లేదు మాకు. ఇప్పుడైనా మాకు ధర్మంగా మా లోకేష్ గారు కావాలా, మేము సుఖపడాలి, అందరూ సుఖపడాలి. ప్రస్తుతానికి లేబర్ బాగా సుఖపడాలి. లేబర్ చాలా బాధలు పడ్డారు, చెప్పలేము. చాలా మంది కష్టపడి ఎంతోమంది బాధపడ్డారు.
చంద్రశేఖర్ అండి, మాది కుంచనపల్లి, మంగళగిరి నియోజకవర్గం. జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు జాబులు ఇస్తానని చెప్పి పాదయాత్రలో చెప్పారు. రెండు లక్షన్నర జాబులు ఇస్తానని చెప్పి చెప్పారు. అసలు జాబు లేదు, నిరుద్యోగ లేదు, ఏమీ లేదు. లోకేష్ గారు పా పాదయాత్రలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పారు. మా ఓటు nara lokesh గారికి వేస్తాము. మా ఫ్రెండ్ సర్కిల్ ఇంకా మా రిలేటివ్స్ ఎవరైనా ఉంటే కూడా మేము లోకేష్ గారికి ఏమని చెప్తాము. ఎందుకంటే ప్రతి ఇంటికి ఉద్యోగం వచ్చింది, మన రాష్ట్రం నిరుద్యోగం లేకుండా ఉంటుందని నమ్మకంతో మేము లోకేష్ గారికి ఈసారి సైకిల్ గుర్తుగా ఓటేస్తాం.
మేము జగన్ వచ్చినాక సరిలేదు, మళ్ళీ ఇప్పుడు ఏదో ఆస్తులు లాక్కుంటారంటున్నారు.
నాకు ఎనభై సెంటు పొలం ఉంది. మరి ఎనభై సెంటు ఆయన లాగేసుకుంటే మరి మేము ఏం తినాలి, ఏం చేయాలి, ఏం బతకాలి? అందుకని నా ఓటు లోకేష్కే వేస్తా. నాతో పాటు పది ఓట్లు సంపాదించి వేస్తా.
నా పేరు శ్రీనివాసరావు అండి. ఫ్రూట్స్ వ్యాపారం చేసుకుంటాను. నాకు బండి కూడా లేకపోతే లోకేష్ బాబు గారు బండి ఇచ్చి నా కాళ్ళ మీద నిలబడేట్టుగా చేశారు. నేనే కాకుండా ఓటు చాలామందికి కూడా అలాగే చెప్తున్నాను, లోకేష్ గారు వస్తే అభివృద్ధి చెందిద్దని, తెలుగుదేశం పార్టీ రావాలి. కరెంటు బిల్లు, నిత్యావసర వస్తువులు విపరీతంగా పెరిగిపోయినాయి. సామాన్యుడు బతకలేని పరిస్థితిలో ఉంది. ఈసారి లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద రావాలని కోరుకుంటున్నాను.
నారాయణ అండి, మాది మంగళగిరి నియోజకవర్గం. మేము లోకేష్ గారికి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నామండి. నా తరపున ఒక ముప్పై మంది నుంచి నలభై మంది దాకా నేను చెప్పి ఓట్లు వేపిస్తానండి. ఉపాధి హామీ చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు బాగా ఇబ్బంది పడతారండి. వాళ్ళందరితో కూడా మాట్లాడి చెప్పి ఇది అభివృద్ధి ఇలా జరుగుతుందని చెప్పి చేపిస్తానండి. తోపుడు బండ్లు అండ్ ఇస్త్రీ పెట్లు, అలా హాస్పిటల్, సంజీవని హాస్పిటల్, వాటర్ ప్లాంట్లు ఇలా నియోజకవర్గంలో చాలా చేశాడండి అభివృద్ధి పనులు. అందుకని లోకేష్ గారు గెలిస్తే రేపు రా అమరావతి రాజధాని చేసుకోవడానికి కూడా మనకి కంపెనీలు తెచ్చుకోవడానికి కానీ, పిల్లలకి IT కంపెనీలతోటి ఇవన్నీ చేసుకోవడానికి కూడా మనకు బాగుంటుందని చెప్పి ఆయన ఆలోచనతోటి మేము ఈసారి లోకేష్ గారిని గెలిపించుకోవడానికి మేము అందరం జయప్రదం చేస్తామండి.
నమస్కారం, నా పేరు అంజిరెడ్డి. మేము మహానాడు ప్రాంతంలో ఉంటాం. ఇది మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించింది. ఇక్కడ అభ్యర్థిగా nara Lokesh గారు కన్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మాకు జగన్మోహన్ రెడ్డి యువతకి నిరో ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి, యువతకి ఏదైతే న్యాయం చేస్తానని చెప్పేసి మాకు నిట్ట నిలువున ముంచేసి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మమ్మల్ని నిట్ట నిలువున ముంచేసి బాగా ఇబ్బంది పెట్టింది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తా అని చెప్పారు. అలాగే నిరుద్యోగ భృతి ఉద్యోగం వచ్చే వరకు కూడా మాకు యువతకి మూడు వేలు కల్పిస్తా అన్నారు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు nara Lokesh గారు IT మినిస్టర్గా చేసేటప్పుడు కూడా అనేక పరిశ్రమలు మా మంగళగిరి నియోజకవర్గానికి రావడం జరిగింది. అనేక మంది ఉపాధి కల్పించడం జరిగింది. మేము ఖచ్చితంగా కూడా ఈసారి కూడా తెలుగుదేశం పార్టీ వస్తేనే బాగుంటుంది అనుకుంటున్నాం. మా యువత అందరం కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి ఖచ్చితంగా బుద్ధి చెప్తామని చెప్పేసి ఖచ్చితంగా అది కూడా మేము ఆల్రెడీ అందరం డిసైడ్ అయిపోయాం కూడా. నేను ఒక్కడిని నాలాంటి వాళ్ళు కొంత కొన్ని వందల మంది సైనికులై తెలుగుదేశం పార్టీకి ప్రతి ఒక్క మనిషి కూడా వెయ్యి మంది నుంచి రెండు వేల మంది దాకా ఓట్లు తెలుగుదేశం పడేలాగా చేస్తాం. ఖచ్చితంగా ఈ జగన్మోహన్ రెడ్డికి మా యువత మొత్తం కూడా బుద్ధి చెప్తామని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇదే మా ప్రతిజ్ఞ.